నమస్తే శివ.
మార్నింగ్.
కిడ్నీ ఆపరేషన్ అయింది సార్, కొద్దిగా సిగపడ్డాను.
ఇంకా మనకి టైం ఉంది కదా, 1 గంట అన్నారు కదా. ఇక్కడ రఘునాథపల్లి తొందరగానే అయిపోయింది ప్రోగ్రామ్. దిలీప్ రెడ్డి గారు, ఏం విశేషాలు? మీ పక్కన నడిస్తే మేము పక్కగా అవపడతాం. ఎలక్ట్రానిక్ మీడియా అందరు రాలేదా తమ్మి?
దిలీప్ రెడ్డి రాష్ట్ర నాయకుడు రావా?
మండల్ యూత్ కాంగ్రెస్ రండి, యూత్ కాంగ్రెస్
ఓ దిలీప్ రెడ్డి గారు,
ఊకే విలువలు నారాయణ.
సార్ రండి,
నువ్వు రా, నువ్వు రాకపోతే ఎట్లా?
యూత్ కాంగ్రెస్ వాళ్ళు రండి.
1 ఆగస్టు 2024న సుప్రీంకోర్టు ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించి మాదిగ, మాదిగ ఉపకులాలు గత 30 సంవత్సరాలుగా చేస్తున్న ఉద్యమాన్ని వాళ్ళ న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన హక్కును గౌరవిస్తూ చాలా చక్కటి తీర్పును సుప్రీంకోర్టు ఇచ్చింది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పును నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. చాలా ఈ తీర్పు విషయంలో వ్యక్తిగతంగా నేను చాలా సంతోషంగా కూడా ఉన్నాను. కారణం ఏమిటంటే 1994 జూలైలో తెలంగాణ షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైంది. ఎంఆర్పిఎస్ నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దండోరా పేరుతో బ్రహ్మాండమైన సామాజిక ఉద్యమం జరిగింది. ఉద్యమం ప్రారంభమైన మొదటి రోజు నుండి తీర్పు వెలువడిన ఆగస్టు 1, 2024 వరకు కూడా ఆ ఉద్యమం వెంట నేనున్నాను. 1994 నవంబర్లో నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఎమ్మెల్యే ఎన్నికైన కొద్ది రోజులకే నేను మంత్రి కూడా అయ్యాను. దండోరా ఉద్యమానికి అన్ని రకాలుగా నా సహాయ సహకారాలు అందజేస్తూ వచ్చాను. రాజకీయంగా అనేక విమర్శలను ఎదుర్కొంటూ ప్రతిపక్షాల యొక్క దాడిని కూడా ఎదుర్కొంటూ వర్గీకరణ అనేది న్యాయబద్ధమైనది, చట్టబద్ధమైనది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి ఉన్నది. దీనికి తప్పకుండా మద్దతు ఇవ్వాలనే ఆలోచనతోని గత 30 సంవత్సరాలుగా ఉద్యమం వెంట ఉన్నాను, వర్గీకరణకు మద్దతు ఇస్తూ వచ్చాను. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు వర్గీకరణ పైన దృష్టి పెట్టలేదు. మళ్ళీ దీనికి ప్రాణం ఎప్పుడు వచ్చింది అంటే సుప్రీంకోర్టులో ఉన్న 5 జడ్జెస్ బెంచ్ గత సంవత్సరము వాళ్ళు ఒక తీర్పు ఇచ్చారు. వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని తోసిపుచ్చలేము, రాజ్యాంగ రచన జరిగిన రోజున ఉన్న పరిస్థితులు ఈరోజు లేవు, రాజ్యాంగ ఫలాలు అందరికీ సమపాలలో అందడం లేదు, కాబట్టి రాజ్యాంగ ధర్మాసనం ద్వారా దీన్ని తిరిగి రివ్యూ చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకు అనుగుణంగా supreme court chief justice 7 judges constitutional బెంచ్ను ఒకటి ఏర్పాటు చేశారు. రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జెస్తోనే ఏర్పాటు చేయబడ్డది. ఆ రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జెస్తో ఏర్పాటు చేసిన ధర్మాసనం 3 రోజులు ప్రత్యేకంగా ఈ అంశం పైననే అందరి వాదనలు విన్నది. ఆ వాదనలు విన్న తరుణంలో కేంద్ర ప్రభుత్వము వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ ఇచ్చింది. వర్గీకరణకు మాకు అభ్యంతరం లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వర్గీకరణను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. అఫిడవిట్ వేయడమే కాకుండా ఒక senior most supreme court judge అడ్వకేట్ని తన రాష్ట్ర వాదనలు వినిపించడానికి నియమించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుకూలమైన వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క అనుకూలమైన వైఖరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో సూచించిన విధంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుకూలంగా రాజ్యాంగ ఫలాలు అందరికీ చెందాలి, అందరు మోస్ట్ పూరెస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి రాజ్యాంగ ఫలాలు చెందాలనే ఒక స్ఫూర్తిని ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్పారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డది. ఈ తీర్పును అన్ని రాజకీయ పార్టీలు ప్రజలందరూ కూడా స్వాగతించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. తీర్పు వెలువడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక బ్రహ్మాండమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రేపు రాబోయే రోజుల్లో ఇచ్చే నోటిఫికేషన్లు అన్నింటిలో కూడా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలయ్యే విధంగా అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా స్వాగతిస్తున్నాను. అన్ని వర్గాల, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం ఫలితాన్ని సాధించింది. ఈ పోరాటంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ నాయకులందరికీ, దండోరా నాయకులందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరం కలిసికట్టుగా ఉండి ఈ ఫలితాలు మనం సాధించుకోవడం జరిగింది. ఇందులో ఎవరో బాగా, ఎవరికో ఏ రాజకీయ పార్టీయో ఏ ప్రభుత్వమో సహకరించడం వల్ల ఇది అయిందనడం కంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సహకరించినాయి. అన్ని ప్రభుత్వాలు కూడా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం ద్వారానే ఇది సాధ్యమైందనే విషయాన్ని నేను అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ఇంకా కలిసికట్టుగా ఉండి సాధించుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. షెడ్యూల్ కులాలకు సంబంధించి, వారి సమగ్ర అభివృద్ధికి సంబంధించి అనేక విషయాలు మనం కలిసికట్టుగా సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. బడ్జెట్ను కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా మనందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి ప్రత్యేకంగా మా దళిత సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ తీర్పును కొంతమంది వ్యతిరేకిస్తూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఆ మిత్రులందరినీ కూడా కోరుతున్నాను, ఆ సభ్యులందరినీ కూడా కోరుతున్నాను, దయచేసి ఆలోచించండి. 7 జడ్జెస్తో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఇది. దీన్ని మనం గౌరవించవలసిన అవసరం ఉన్నది. తీర్పు కూడా 6 జడ్జిలు అనుకూలంగా ఇస్తే ఒక జడ్జి మాత్రమే వ్యతిరేకంగా మాట్లాడారు. అంటే మెజారిటీ జడ్జెస్ ఇచ్చిన తీర్పు ఇది.
దీన్ని మనందరం కూడా గౌరవించాలి. ఇంకా దీన్ని సాగదీయడం సరి అయింది కాదు. రిజర్వేషన్లు ఈనాడు 15% మాత్రమే అమలవుతున్నాయి. వాస్తవంగా జనాభా ప్రాతిపదిక పైన షెడ్యూల్ కులాలకు 18% రిజర్వేషన్ లభించాలి. ఆ 18% రిజర్వేషన్ కొరకు కొట్లాడదాం. ఆ 18% రిజర్వేషన్ సాధించుకొని ఆ 18%లో మన ఉపకులాల మాదిగ, మాల, ఇతర ఉపకులాల జనాభా ప్రాతిపదిక పైన ఆ ఫలాలు పొందే ప్రయత్నం చేస్తే అందరికీ కూడా లాభం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపైన ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ను 15% నుంచి 18%కి పెంచడానికి అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. అందులో నేను ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మా సోదరులందరూ కూడా తెలియజేసి.